అందరికీ నమస్కారం. మా గ్రామం వచ్చేసి ముకునూరు గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం. నేను వచ్చేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిని. మా వైఫ్ శిల్ప ప్రేమ్ నా పేరు. నేను ముకునూరు గ్రామంలో చేసిన కార్యక్రమాలు ఎంతో ఉన్నాయి. ఏంటంటే ప్రత్యేకంగా మా ఊరు అభివృద్ధి దిశలో పోవాలని ప్రజెంట్ ఇప్పుడున్న రూలింగ్ పార్టీలోకి వెళ్ళి మేము టికెట్ తెచ్చుకోవడం జరిగింది. రేపు భవిష్యత్తులో ఇంకా ఐదేళ్ళు మనం గెలిచిన తర్వాత మంచి మంచి కార్యక్రమాలు, మా ఊర్లో కోతుల బెడద అది చాలా ఇబ్బందిగా ఉంది, దాన్ని పరిష్కరిస్తాం. ఫస్ట్ పాయింట్ అది. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతారు ఇళ్ళ పిల్లలు కానీ ఏదైనా ఉంటే చాలా ఇబ్బంది పడుతారు. అది పట్టించుకునే నాదుడే లేకుండా ఇన్ని రోజులు. ఇంకోటి సిగ్నల్, మేము ఎన్నిసార్లు మొత్తుకున్నా ఇంతకుముందుకున్న వాళ్ళు చేయలేదు. ఇప్పుడు మేమేమనుకుంటున్నామంటే ఇప్పుడు ఈ ఎమ్మెల్యే రంగారెడ్డి దగ్గరికి తీసుకెళ్ళి దీన్ని టవర్ వేపియాలని కోరుతున్నాము. మేము అనుకున్నది ఏంటంటే అభివృద్ధి ప పదంలో ముందుకు పోవాలన్నది ఫస్ట్ సమస్య ఏంటంటే మా ఊర్లో గ్రామంలో ఉండి సమస్యలు తెలుసుకోవాలి. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మేము పోటీ చేస్తాం, ఈరోజు వచ్చి మేము అన్నీ అభివృద్ధి చేస్తామని ఏదో డబ్బు మాయతో అన్నీ వెదజల్లుతూ మాట్లాడుతున్నారు. కొంతమంది ఎట్లనో అడ్డగోలుగా మాట్లాడడం, అది ఇది అని మాట్లాడడం, కొన్ని మంచిగా చేయాలని మంచి దృక్పథంతో ముందుకు వచ్చినాం మేము యూత్. కాకపోతే ఒకటి ఏంటంటే మాకు ఊరు తరపున అంత సహకారాలు మంచిగా ఉన్నాయి. మేము మంచితనం ఉన్నాం కాబట్టి ఊరంతా మమ్మల్ని కోరుకుంటుర్రు. ఇబ్బంది లేకుండా, మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మాకు మర్రి రంగారెడ్డి గారు చూసుకుంటున్నారు ఇక్కడ. రేపు భవిష్యత్తులో సారు ఎమ్మెల్యే సారు వారితోటి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం. ఎలాంటి మాకు ఇబ్బందులున్నా మా ఎమ్మెల్యే గారికి చెప్పుకుంటాం. రేపు భవిష్యత్తు తరానికి రాబోయే రోజులలో మేము మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ముందుకు వెళ్తామని కోరుతున్నాం. ముఖ్యంగా నాకు కేటాయించిన గుర్తు బ్యాట్ గుర్తు, సీరియల్ నెంబర్ త్రీ. దయచేసి మా ముకునూరు గ్రామ ప్రజలు అర్థం చేసుకుని నాకు ఓటు వేయగలరని కోరుతున్నాం.